Hi guys, this is Bhuvi Chowdary. Please subscribe my channel ఆయన gardens. ఇది టమోటా చూసారా, లైట్గా నాకు దీంట్లో కొన్ని సిమ్టమ్స్ కనిపించాయి. దాంట్లో మెయిన్ ఏంటంటే ఎర్రనల్లి, ఇగో ఇట్లా లీఫ్ ముందుకు వచ్చేస్తుంది నాకేసి, ఈ క్లైమేట్లో బాగా కనిపిస్తుంది ఇట్లా. ఇంకా దాంతోపాటు అట్లా పూత డ్రాప్ ఎక్కువ ఉందన్నమాట, వాళ్ళు నిలబడట్లేదని చెప్తున్నారు. దీనికోసం ఏం చేయాలంటే త్రీ నుంచి ఫైవ్ ఎంఎల్ ట్రైకాంటినల్, దాంతోపాటు ఏదైనా ఇది ఏమంటారు పెగాసస్ టెక్నికల్ డైంటోఫిథ్రిన్ ఉంటుంది కదా ఫిఫ్టీ పర్సెంట్, అది కానీ ఏదైనా స్ప్రే చేసుకోండి. ఎర్రనల్లి మైట్స్ అన్నీ పోతాయి. ఇంకా ఏమన్నా ఇంకా కావాలనుకుంటే కూడా ఈ మైదాను బయోస్టాట్ వాళ్ళది ఇవన్నీ చేసుకోండి, బాగా ఈజీగా ఉంటుంది, బాగా పనిచేస్తుంది కూడా. ఈ పూత రాలుతుంది కదా, ఈ పూత అనేది మెయిన్ ఇట్లా ఇగ ఇది రాలడానికి అయిందనమాట. ఇట్లా కాకూడదు అంటే ట్రైకాంటినల్ మెరాకిల్ మెరాకిల్ ఎఫ్ఎంసీ వాళ్ళు ఎందుకు వాడతానంటే ఆ కలర్ ఫార్మేషన్ గోల్డ్ కలర్లో ఉంటుంది అన్నమాట ఇది కొంచెం బాగా. ఇంకోటి అది సస్పెన్షన్ మోడల్లో ఉంటుంది కాబట్టి చెట్టుకు కూడా బాగా అందుకుంటుంది. దానికోసమే ఎఫ్ఎంసీ వాళ్ళు వాడండి అని చెప్తున్నాను ట్రైకాంటినల్ విపుల్ కంటే కూడా. సో దానివల్ల అది బాగా వాల్యూ ఉంటుంది, బాగా పనిచేస్తుంది కూడా. సో అది ఈ నల్లి వల్లే చూడండి ఆకంతా ముందుకు ముడుచుకొని ఉంది. ఇగో చూడండి, ఈ ముందుకు ఇట్లా ఆకు వచ్చిందంటే స్పూన్ షేప్లోకి వచ్చిందంటే ఖచ్చితంగా నల్లి అటాక్ అయింది. సో నల్లి నల్లి వల్లనే వీళ్ళకి ఇష్యూ కొంచెం, అదొక మాత్రం చూసుకుంటే సరిపోతుంది. సో అది.